హలో అండి, ఇవాళ ఒక ముఖ్యమైన ప్లేస్కి వచ్చాము. కొన్ని ప్లాంట్స్ అయితే కలెక్ట్ చేద్దామని. ఈ కొలను ఏంటబ్బా అని చూస్తున్నారా? మన స్వాతంత్ర సమరయోధుడైన అల్లూరి సీతారామరాజు గారు ఈ చెరువులోనే స్నానమది చేసేవారు. ఇంకా మామిడి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ పక్కన మర్రి చెట్టు ఒకటి ఉండేదట. దాని కింద ధ్యానమది చేసుకునేవారనమాట. ఇంకా బ్రిటిష్ వారికి దొరికిపోయింది కూడా ఈ ప్లేసేనండి. ఇంకా మేము కొన్ని ఆర్చిడ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాము. మేము వీటిని రడాలు అని పిలుస్తామండి.
ఓ, అవసరం లేదు, అక్కడి నుంచి. ఓహో నో.
ఫైనలీ కొన్ని ప్లాంట్స్ అయితే కలెక్ట్ చేయగలిగాము. ఇంకా ఇక్కడైతే శంకు పుష్పాల పాదైతే ఎంత పెద్దగా ఉందో. మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు కదా సీడ్స్ కావాలని, సీడ్స్ అవి కలెక్ట్ చేయడానికి వచ్చానన్నమాట. అది ప్రాసెసింగ్కి ఇంకా కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే అవి ఆరబెట్టాలి కదా, ఆరబెట్టేశాక పంపించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.